श्रीगुरुभ्यो नमः हरिः ॐ श्रीमहागणाधिपतये नमः श्रीमहासरस्वत्यै नमः हरिः ॐ यःकर्ता भक्ता संहत्ता महसाम् निधिः प्रणमामि तमादित्यम् बहिरन्तस्तमोपगम् భగవత్యశ్విని నక్షత్రం అశ్వస్థురంగురంగురగ అశ్వో వాజో హయో హరి మార్చి ఇరవై తొమ్మిది నుండి ఆరు గ్రహాలు ఒక రాశిలోకి వస్తున్నాయి మీనంలోకి వస్తున్నాయి రెండు సంవత్సరాల ఆరు మాసాలు మార్చి ముప్పైకి శని కుంభరాశిలో నుంచి మారి మీనరాశిలోకి వస్తున్నాడు సంవత్సరం పది నెలలకు రాహువు మీనరాశి నుంచి కుంభరాశికి వస్తున్నాడు కానీ ఈ గ్రహాలు ఆరు గ్రహాలు ఒక చోట చేరినాయి ఆరు గ్రహాలు ఎట్లా చేరినాయి ఎందుకు చేరినాయి ఏంటి ఏమిటి కారణం దీనివల్ల వచ్చే కష్టమా నష్టమా సుఖమా దుఃఖమా అనేది ఆలోచించుకోవాలి ఇంతకుముందు అరవై సంవత్సరాలకు పూర్వంలో అష్టగ్రహ కూటము కూటమే అనేది వచ్చింది ఈ అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు కొంతమంది మానవులు నడుస్తూ నడుస్తూ పడిపోయి ప్రాణాలు తెలియదు మనుషుల మీద పడుకున్న వాళ్ళు పడుకున్నట్లే ప్రాణాలు పోయినాయి తెల్లవాళ్ళు చూస్తే మనిషి శవమై ఉన్నారు ఇట్లా రకరకాలైన మరణాలు రకరకాలైన వ్యాధులు రకరకాలైన సమస్యలు వచ్చినాయి ఇప్పుడు కూడా ఇరవై నాలుగో సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం వరకు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఈ నాలుగు సంవత్సరాలు కూడా దుష్ట చతు అని చెప్పాలి ఇరవై నాలుగులోనే కొన్ని రకరకాలైన సమస్యలు బాధలు బాగా పెరిగిపోయి అసలు ఎట్లా బతకాలి మానవుల కంటే రాక్షసులైనటువంటి జనం రాక్షసులంటే వేరే లేరు మానవుల్లోనే రాక్షసులు రాక్షసత్వం ప్ర ప్రబలిపోయి చాలా సమస్యలు వచ్చినాయి అదే కాదండి ఈ మధ్య కొన్ని యుద్ధాలు వచ్చినాయి మరి ఉక్రెయిన్ మీద మరి ఇంకో దేశం ఆ దేశం యుద్ధం చేసింది రష్యా రష్యా అమెరికా రష్యా ఏం చేసింది ఉక్రెయిన్ ఉక్రెయిన్ కూడా ఒకప్పటి రష్యాలో భాగమే మరి వాళ్ళల్లో వాళ్ళు గొడవలు పడి మరి దాన్ని చాలా భాగంలో ఉన్నటువంటి వాడు విడిగా విభజన విభజనైపోయిన తర్వాత తమ్ముడు అన్న మీద ఎదురు దిగినట్లుగా ఉక్రెయిన్ రష్యాకి ఎదురు జరగటంతో వాళ్ళిద్దరికీ యుద్ధం వస్తే మధ్యలో కొన్ని దేశాలు ఉక్రెయిన్ని సపోర్ట్ చేసి యుద్ధం జరిపింది యుద్ధంలో ఎంత నాశనమైపోయిందో ఎన్ని భవనాలు ఎన్ని రకాల ఆస్తులు సర్వనాశనం అయిపోయినాయో మన అందరికీ కూడా బాగా తెలుసు మానవ జన్మ ఎత్తిన వాళ్ళు చదువుకున్న వాళ్ళందరి కూడా ఇది పెద్ద యుద్ధం ప్రపంచ యుద్ధంగా మారిపోతుంది అని భయపడ్డాం అటువంటి యుద్ధం మారింది అంటే కారణం ఏంటంటే గ్రహాల యొక్క సమస్య ఇరవై నాలుగులో ఈ విధంగా మనకు జరిగింది మనకి జరుగుతుంది ఇరవై ఐదు ప్రారంభమైంది ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇప్పుడు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకంగా ఉన్నది అని చెప్పటం కాదు ఇక్కడ కావాల్సింది అందరికీ ఉన్నది ఎట్లా ఉన్నది అంటే ఒక ఇంట్లో ఒక వ్యక్తికి ఒక గ్రహం బాగాలేదనుకోండి దానివల్ల ఒక వ్యాధి వచ్చింది ఆ వ్యాధి నిర్మూలన చేయాలి అంటే ఇంట్లో ధర్మ సర్వం ధనం ఖర్చు పెట్టాలి అందరూ కూడా దానికి త్యాగం చేయాలి అట్లా చేస్తేనే ఆ ఇంట్లో వాళ్ళకి ఆ వ్యాధి తగ్గటానికి వెలుగుతుంది ఇది ఒక ఇంటికి ఒక కుటుంబానికి వచ్చిన వ్యాధి కాదు ప్రపంచానికి వచ్చిన వ్యాధి షష్టగ్రహ కూటం ప్రపంచానికి వచ్చిన వ్యాధి ఎందుకంటే నేను చాలామంది బలాన రాశి వరకు ఇబ్బంది బల రాశి బాగా బాగుంది బలాల రాశి వల్ల బాగా సంపాదించుకుంటారు ఇటువంటి మాటలు కాదు చెప్పాల్సింది ఎప్పుడు కూడా మంచి చెప్పాల్సిన అవసరం లేదు నువ్వు కోటీశ్వరుడు అవుతారా అని చెప్తే కాదయా నువ్వు పుట్టినప్పటి నుంచి కోటీశ్వరుడు అంటే నువ్వు నా జాతకం చెప్పేది ఎన్నయ నాకు కోర్టు ఉన్నా నువ్వు చెప్పేది ఎన్న అవుతాడు అది కాదు కావాల్సింది నీకు కోర్టు ఉన్నా కూడా మధ్యలో నష్టం వచ్చేసేసి అరవై సంవత్సరాలు సంపాదించిన మొత్తం సర్వం పోయి కేలా ప్లాట్ఫారం అయిపోయే పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని గుర్తు చేయటం ధర్మం అట్లాగే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు లోపల గ్రహాల వల్ల రకరకాల సమస్యలు వస్తున్నాయి ఇవాళ ఇప్పుడు మనం ఆనందంగా ఉన్నామనేది కాదు అందరం బాగుండాలి ఇప్పుడు సమస్యలు అంటే మన మతం హిందూ మతం హిందూ మతం అనేది ఎటువంటిదంటే ప్రపంచ దేశాల్లో కూడా పూజింపబడుతున్న మతం హిందూ మతం హిందూ మతం ఎటువంటిది అనాది మతం అనాది మతం అంటే ఎవరు పుట్టించింది కాదు మొదటి నుంచి ఉన్నటువంటి మతం ఇందులో న్యాయశాస్త్రం ఏం చేస్తున్నారు ధర్మశాస్త్రంలో కొంత భాగాన్నే న్యాయశాస్త్రం తీసుకొని కోర్టులో డిక్లేర్ చేస్తున్నారు మరి అట్లాగే ఈ మధ్య మరి గరిగపాడి నరసింహారావు గారు గరిగపాడి నరసింహారావు గారు ఈ ఆరు గ్రహాలు ఒక ఒకచోటి చేరినాయి ఇప్పుడు ము అరవై ఏడు క్రితం అష్టగ్రహం ఎనిమిది కూట ఎనిమిది గ్రహాలు చూడ జరిగినాయి ఈ గ్రహాల వల్ల వచ్చినటువంటి సమస్య ఏమిటి ప్రతి రకరకాలుగా చెబుతూ ఉన్నారు ఇది కాదు మనకు కావాల్సింది మెయిన్ అసలు ఏమిటి ఆ మెయిన్ ఎట్లా ఉంటుంది మెయిన్ అదే అనేది ఎట్లా ఉంటుంది ఏమంటే శరీరం ఉంది కదా శరీరానికి ఎనిమిది రంధ్రాలు ఇచ్చారండి ఆ ఎనిమిది రంధ్రాలు ఏంటి చెవులు రెండు కళ్ళు రెండు నాలుగు ముక్కులు రెండు ఆరు నూనె ఒకటి ఏడు తొమ్మిది రంధ్రాలు ఎక్కడున్నాయి ఈ మెడకాయల గురించి పైన ఏడు రంధ్రాలు ఉన్నాయి మిగతా రంధ్ర రెండు రంధ్రాలు ఒకటి రెండు మొత్తం కలిపి తొమ్మిది రంధ్రాలు అయినవి ఈ తొమ్మిది రంధ్రాలు తొమ్మిది గ్రహాలు అయినాయండి ఈ తొమ్మిది గ్రహాలుగా తొమ్మిది రకరకాల ధాన్యాలు ఉన్నాయండి ఈ తొమ్మిది సంఖ్య ఎన్ని రకాలుగా ఉందో చూడండి మరి చిరుధాన్యాలు అంటున్నారు ఇవాళ ప్రతి వాళ్ళు చిరుధాన్యాలుగా తొమ్మిది రకాల ధాన్యాలు తినమంటున్నారు అట్లాగే తొమ్మిది రంధ్రాలు తొమ్మిది గ్రహాలు ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయనేది మనకు కావాలి మెయిన్గా అయితే ఎవడికో వస్తుందనే మాటకి నేను అడుగుతున్నాను ఎవడికో కాదు నీకే రావచ్చు కన్నుందండి కన్ను ఒక గ్రహం రక్షణ చేస్తుంది ఒక గ్రహం చెవుల్ని రక్షణ చేస్తుంది ఒక గ్రహం నోరు రక్షణ చేస్తుంది ఒక గ్రహం ముక్కుని రక్షణ చేస్తుంది ఒక గ్రహం కాళ్ళు చేతులు వీటిని రక్షణ చేస్తుంది దీంట్లో ఏంటి రక్షణ చేయకపోయినా ఎవరికి ఇబ్బంది నీకేగా ఇబ్బంది అట్లాగే కుటుంబ వ్యవస్థలో ఎవరో ఒకళ్ళకి ఇట్లా ఇబ్బంది కలిగితే అవుతుంది అందరికీ బాధే సరే కుటుంబంలో ఒక వ్యక్తికి ఒక ఇబ్బంది కలిగితే కుటుంబంలో వ్యక్తులందరికీ ఇబ్బంది కదా అనుకుంటే ఒక దేశానికే ఇబ్బంది కలిగితే దేశంలో ప్రజలందరికీ కూడా ఇబ్బంది కలుగుతుంది రాజపాపం పురోహిత రాజు చేసినటువంటి పాపాన్ని పురోహితులు అనుభవించాలి పురోహితులు చేసిన పాపాన్ని ప్రజలు అనుభవించాలి ఈ అనుభవం లేకుండా పోవాలంటే దైవభక్తి కావాలి ఈ దైవభక్తి అనేది ప్రధానంగా ఉండాలి ఎవండి జ్యోతిష్యం చెబుతున్నారు జ్యోతిష్యంలో మాకు జరగటం లేదు మాకు ఏమీ లేదు అంత జ్యోతిష్యం ఏం చెబుతున్నారు తర్వాత చదువుతున్నారు ఏం చెప్పినా ఏది చేసినా మాకు బాధలు పోవటం లేదు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు ఎందుకు పోవటం లేదు మనం జ్యోతిష్యం ప్రకారం పూజ చేసాము పూజ చేస్తే ఎందుకు పోలేదు అనేది కాకుండా పూజల వల్లే పోవటం లేదా ఇంకే దీని వల్ల పోవటం లేదు మనకి బాధలు అనేది మనం మెయిన్గా ఆలోచించుకోవాలి ఎట్లాగూ ఎప్పుడు కూడా స్త్రీని తల్లి భూమి తల్లి అమ్మవారు తల్లి అట్లాగే ఇంట్లో గృహిణి తల్లి ఆడ మనిషిగా ఏం చెప్పారు నాలుగు రకాల స్త్రీలు ఉన్నారు మరి నాలుగు రకాల స్త్రీలలో మంచి జాతి స్త్రీలు ఉన్నారు రకరకాలు ఉన్నారు వాళ్ళ వల్లే ఈ లోకం దేశం బాగుపడుతోంది అందువల్ల భార్యని పెళ్లి చేసుకున్న తర్వాత వాడు ఇంట్లోనే భార్య నట్టు పెడుతున్నారు భార్య ఇంటి బాధ్యతలన్నీ తీసుకుంటోంది ఎవరిని ఎట్లా చూడాలో అట్టగా చూస్తోంది ఆమె ఎట్లా ఉంటుంది కార్యేషు దాసి చేసే పనులలో దాసిగా పనిచేస్తుంది కరణేసు మంత్రి కరణేసు మంత్రి భర్తకి సహా ఇవ్వటంలో మంచిగా ఉపయోగపడుతుంది భోజేసు మాత భర్తకి భోజనం పెట్టే తల్లిలాగా పెడుతోంది శేణేశులంభ భర్తతో పడుకున్నప్పుడు రంభలాగా ఉంటుంది షట్ కర్మయుక్త ఆరు కర్మలు చేస్తోంది కులధర్మ పత్రి కులధర్మ పత్రి అన్నారు భర్త అంటే భరాయించేవాడు భార్య అంటే భాగాన్ని పంచుకుండేది ఈ రెండు భూమి ఆకాశం సూర్యుడు భూమి తల్లి సూర్య భగవాను తండ్రి వాళ్ళెంటాక మన భూలోకంలో కూడా భార్య భర్త భర్త సూర్యుడు భార్య భూమి భూమి ఏం చేస్తుంది భూమిలో నీళ్ళు వస్తున్నాయి నవధాన్యాలు పండుతున్నాయి మరి సా సముద్రంలో ఉప్పు నీళ్ళు వస్తున్నాయి మరి నదిలో మంచినీళ్ళు వస్తున్నాయి ఇవి కాక విషవాయువులు వస్తున్నాయి ఆయులు వస్తున్నాయి మరి మనుషులు వస్తున్నాయి తాగుదా కదా అని మనుషులు తాగాలే బావిలో నుంచి ఆయులు వస్తుంది కదా అది అయితే బతుకుతామా బతకం కదా ఏది తినాలో ఆ తినాలి ఏది తాగాలో అది తాగాలి అది కూడా ఎక్కడి నుంచి వస్తుంది అంతా భూమి నుంచే ఉద్భవిస్తుంది అట్లాగే స్త్రీ వల్లే అన్నీ ఉద్భవిస్తున్నాయి ఇవి తెలుసుకొని కామక్రోధశ్చో దేహే తిష్టంతి తస్కరా జ్ఞానమిత్తాపహారేణ్జాగ్రత జాగ్రత్త కామం క్రోధము ఈ కామం క్రోధం రెండిటి వల్లే దేశమంతా సర్వనాశనమే కృతన్ కామం అనేది చాలా తక్కువ ఎటువంటిది యవ్వనం చాలా కొద్ది నా మనిషి వంద సంవత్సరాలు బతికితే బాల్యం ఇరవై ఐదు సంవత్సరాలు యవ్వనం ఒక ఐదు సంవత్సరాలు ఉంటుంది వారి కౌమారం వార్ధక్యం అంటే వంద సంవత్సరాలు ఇచ్చాడు వంద సంవత్సరాలు వయసులో సరిగ్గా యవ్వనం అనేది పూర్తిగా పది సంవత్సరాలు ఉండల్ని చెప్పడానికి ఇప్పుడు లేదు ఈ యవనంలో చేయడానికి పనుల వల్ల మనకు ఈ గ్రహాలన్నీ కూడా మారిపోతున్నాయి కారణం ఏమిటా అంటే కుక్కలకు ఒక టైం ఇచ్చాడు సంగమం చేయడానికి మరి కొన్ని జాతరకి ఏనుగోన్ని నీటిలో సంగమం చేస్తుంది మనం ఏం చేస్తున్నా అన్నీ తెలుసు ఇరవై నాలుగు గంటలు ఆడది కావాలి వీటికి ఏ టైము వేళ పాడా లేదు మరి వాళ్ళే మిగతా జాతలు ఏం చేస్తున్నాయి వాటికి ఇచ్చిన టైంలోనే సంగమం చేస్తున్నాయి దానివల్ల మరి ఉత్పత్తి చేస్తున్నాయి మనం ఎప్పుడు పడితే అప్పుడు దీనివల్ల చాలా నష్టం జరుగుతుంది ఈ కామం ఎటువంటి చేస్తుంది ఎంతో భార్య ఉందంటే వాడు ఏం చేస్తాడు ఇంకొక ఈమె నలుగురు పిల్లలు పుట్టారు ఈ విడిగా ఓపు ఓపిక పోయింది శక్తి నశించిపోయింది రూపంలో కళ తగ్గింది ఇంకొక దొరికింది పని చేసే చోట ఆమె బాగా అందంగా ఉంది ఆమె ఏం చేస్తుంది నీడెమ్మడి పడుతుంది వీడు ఏం చేస్తాడు ఆమె ఎమ్మడి పడతాడు చివరికి ఏమవుతుంది ఇంట్లో బాధ్యకో ఎవరికో తెలుస్తుంది ఆమె తగాదా పెట్టుకుంటుంది వీడేం చేస్తాడు నువ్వు పోను తెలిపో నువ్వు ఉంటే ఉండు పోతే అంటాడు తల్లిదండ్రులు చేస్తాడు నీ పిల్లల్ని తీసుకెళ్తారు కోర్టులో వేస్తారు మరి వీడి తల్లిదండ్రులని వీడిని మొత్తాన్ని పోలీస్ స్టేషన్లో పెడతారు చేసి అవుతుంది సరే ఎట్టా ఒట్టా దయవలసి తీసుకుంటారు బాగానే ఉందండి ఇక తల్లిదండ్రులు చేస్తారు ఈ అమ్మా నువ్వు అన్యాయం అయిపోతున్నావుతుంది అట్లాగే ఇప్పుడున్నటువంటి ఆ షష్టగ్రహ కూటం వల్ల జరగబోయేది ఏమిటయా అంటే ముందు మీ జాగ్రత్తలు మీరు పడాలి మీ జాతకాలు చూపించుకోవాలి దాని యొక్క పరిస్థితి ఏమిటయా అంటే కొన్ని గ్రహాలతో పాటు కొన్ని పూజలు కూడా ఉన్నాయి ఆ గ్రహ దోషాలతో పాటు పూజలు చేయాలి పూజలు చేయాలి నువ్వు చేసిన పాపం పోవడానికి కొన్ని పూజలు చేయాలి సూర్యుడు నీకు బాగా నీ సూర్యుడికి అతి దేవత ఈశ్వరుడు రుద్రుడు సూర్యుడు జపంతో పాటు రుద్రుడి కూడా అభిషేకం చేయాలి అట్లాగే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహానికి గ్రహ దోషాలకి గ్రహ పూజలు కాక దేవతా పూజలు ఉన్నాయి ఈ దేవతా పూజలు కూడా చేసుకోవడం చాలా అవసరం ఇట్లా ప్రవర్తించడం ప్రతిరోజు కూడా మీ ఇష్ట పూజించడం ఇవన్నీ చేసుకుంటే కాక ఇది ఫిబ్రవరి నెల చాలా దగ్గరలోకి వచ్చింది ముందుగా మీ జాతకాలు చూపించుకొని మీకు ఏ చేయాలో చేసుకొని అయితే బాధలు తప్ప వంద వంతులు కాకుండా ఇరవై ఐదు వంతులు తగ్గుతాయి డెబ్బై ఐదు వంతులు మీరు బయటపడతారు కాబట్టి ఈ విషయాలు మీరు బాగా అర్థం చేసుకొని జాగ్రత్తగా మీ జాతకాలు చూపించుకొని అన్ని విధాలా బాగుంటుంది మీరందరూ సుఖంగా ఉంటారు అందరం బాగుండాలి బ్రాహ్మ బ్రాహ్మడు గోవుడు గోవు బాగుండేటైతే ప్రజలంతా కూడా బాగుంటారు దేశమంతా బాగుంటుంది గో బ్రాహ్మణేభ్య సుఖమస్త నిత్యం లోక సమస్త సుఖమో భవంతు అని చెప్పింది కాబట్టి అందరం బాగుండాలి అంటే ముందు చెప్పిన విధం ప్రవర్తించండి స్వస్తి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల పదకొండు రాశి కుంభరాశి ఫలితాలు కుంభరాశికి శని అధిపతి ఈ కుంభరాశి చాలా గొప్ప రాశి ఎవరికైనా దానం చేస్తారు కానీ ఒకరికి చేయబట్టరు ఇది పచ్చన్న పడుకుంటారు కానీ నెట్టలేదని చెప్పారు అటువంటి గొప్ప రాశి కుంభరాశి ఈ కుంభరాశికి ఏళ్ళ నాడు శని అయిపోతుంది చాలా చాలా మంచి రోజులు దగ్గరికి వస్తున్నాయి కానీ రాహు మాత్రం జూన్ నెలలో రాబోయే రోజుల్లో రాహు కుంభానికి రాబోతున్నాడు ఈ కుంభానికి వచ్చిన తర్వాత కూడా కొంత కష్టాలు ఉంటాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా బాధలు పోతాయి బాకీలు తీరుతాయి మళ్ళీ సుఖపడే రోగం దగ్గరలోకి వచ్చింది కానీ వీళ్ళ పరిస్థితి ఏంటంటే ఈ కుంభరాశికి మగనంలో శని ఉండగా బాగా నష్టపరచగలుగా ఉండేటట్లయితే మీనల్లోకి వచ్చిన తర్వాత పూర్తిగా మేలు చేస్తాడు కాబట్టి ఈ కుంభరాశి వారికి ద్వాదశంలో అంటే మకర రాశిలో శని ఉండగా బాగా నష్టం జరిగి ఉంటే మాత్రం రాశిలో పూర్తిగా లాభం జరుగుతుంది అది బాగా గుర్తుంచుకోండి మరి మకర రాశిలో శని ఉండగా లాభం చేకూరితే మాత్రం తర్వాత నష్టం జరిగే లక్షణం ఉంది కాబట్టి ఇది బాగా గుర్తు పెట్టుకొని మీ జాతకం చూపించుకోండి మీకు అన్ని విధాల బాగుంటుంది అయితే ఈ జాతకం పూర్వజన్మ పుణ్యం చేసుకున్నటువంటి రాశి ఎప్పుడు కూడా పుణ్యం చేసుకున్న వాళ్ళు ఎప్పుడూ కూడా ఎంత కష్టం వచ్చినా కూడా వాళ్ళు ఏమి ఆలోచించరు కష్టాన్ని గురించి బాధపడరు వాళ్ళు ఎప్పుడు కూడా మంచి పద్ధతిలో ఉంటారు వాళ్ళ స్వభావం ఎట్లా ఉంటుంది అంటే పక్కన పడుకుంటారు కానీ ఒకళ్ళు చేస్తాపరు అదే కాకుండా పూర్వజన్మలో పుణ్యం చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ కష్టం రాదు తర్వాత వాళ్ళు ఎంత కష్టపడ్డా వాళ్ళు తింటూ అంతన్నా ఒకళ్ళు దానం చేసే మనస్తత్వం ఉంటుంది మంచి రాశి వాళ్ళకి చాలా మంచి బుద్ధి ఉంటుంది కాబట్టి ఈ రాశి వాళ్ళకి చివరి దశ బాగుంది చాలా